జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ మాసం Makara Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. Makara Rasi వారికి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసం ఇది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న సఫలీకృతం కావలసినటువంటి పనులు ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి పరిస్థితి రావట్లేదన్న భావన నుండి బయటపడతారు. జీవితంలో భగవంతుడు కాలం మనల్ని గుర్తించేయేమో, భగవంతుడి యొక్క సహకారం లభించిందేమో అన్నట్టుగా మీ యొక్క దైనందిన జీవితం ఉండబోతుంది. కాకపోతే తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీకు రావలసినటువంటి గుర్తింపు తప్పిపోవటం, మీకు రావలసినటువంటి ఉత్కృష్టవంతమైనటువంటి స్థితి రాకపోవటం మానసికమైనటువంటి ఆందోళనకు కారణమవుతుంది. కాకపోతే ఏది ఏమైనప్పటికీ కూడా మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, జీవన గమనం మాత్రం మారట్లేదన్నటువంటి భావనతో ఉన్నటువంటి మీకు కొన్ని ఉత్కృష్టవంతమైనటువంటి అవకాశాలు కలిసి వచ్చి జీవన గమనంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి మాత్రం కారణమవుతూ ఉంటాయి. జీవితంలో ఎప్పుడైతే ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మనం కోరుకుంటూ ఉంటామో, సరదాగా మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మనల్ని ఆట పట్టించటమో, మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా చేయటమో చేస్తూ ఉంటారు. కానీ మీ విషయంలో ఉన్నటువంటిది ఏంటంటే, మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే మీరు తప్పకుండా ముందుకు వెళ్లకుండా నియంత్రించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది మానసిక సంఘర్షణకు కారణమవుతుంటుంది. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు, ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు బాగున్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. కాకపోతే మాత్రం జీవితంలో ఏదో సాధించబోతున్నాం, సంపాదించబోతున్నాం అనుకున్నటువంటి తరుణంలో కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవి మీకు నిరాశను కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో రాబోయేటువంటి గొప్ప ప్రయోజనానికి ఇవి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారయుక్తమైనటువంటి వ్యక్తుల నుండి సహకారం అందుతుంది. ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క విశేషవంతమైనటువంటి అండదండల చేత ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం సఫలీకృతమవుతుంది, అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రజా సంబంధ బాంధవ్యాలకు సంబంధించినటువంటి ఒక పదవీ ప్రాప్తిని మీరు ఖచ్చితంగా పొందగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి.
భార్యాభర్తలు కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. కొన్ని విషయాల్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు, మానసికమైనటువంటి సంఘర్షణలు అధికమైపోయి భావోద్వేగాలను నియంత్రించుకోలేక సన్నిహితమైనటువంటి వ్యక్తులతో మీకున్నటువంటి సత్సంబంధాలని దెబ్బతీసేటువంటి సంఘటనలు కొన్ని జరిగే అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్త. ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలను కూడా లెక్క చేయకుండా ఉండటం వల్ల ఆరోగ్యం మరింత క్షీణించటమో, మీ దైనందిన జీవితంలో మీరు చేసేటువంటి పనులకు ప్రతిబంధకం అవటమో జరిగే అవకాశం ఉంది. ఒక దూర ప్రాంత ప్రయాణం, దూరదేశం, దూర రాష్ట్రం లేదా దూర ప్రాంత ప్రయాణానికి సంబంధించిన విషయంలో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులను కోల్పోవటమో చేజారిపోవటమో జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మంచి ఫలితాలు ఉన్నాయి, యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండగలిగితే మాత్రం యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి భార్యాభర్తలు, కుటుంబపరమైనటువంటి అంశాలు, స్థిరచరాస్తి వృద్ధికి సంబంధించినటువంటి విషయంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీకు కలిసి వస్తుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో స్థిరచరాస్తులను వృద్ధి చేసుకోగలుగుతారు. జీవిత భాగస్వామి వారి యొక్క సహాయ సహకారం వెళ్ళవచ్చు, జీవిత భాగస్వామి యొక్క అనుకూలత వెళ్ళవచ్చు. యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో ఉండబోతున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. పరీక్షల్లో ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత సాధించగలుగుతారు. ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలు, యూనివర్సిటీల్లో మీకు ప్రవేశం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగకాలం, కళ్యాణం కానటువంటి వాళ్ళకి కళ్యాణ యోగాలు కూడా ఉన్నాయి. రాజకీయపరమైన రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజా సంబంధమైనటువంటి పదవీ బాధ్యతలు ఖచ్చితంగా చేపట్టగోరుతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితుల కారణంగా ఈ ఇబ్బందుల్ని అధిగమించడానికి గాను మహాకాల భైరవ రక్షని మెడలో ధరింపచేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం తప్పకుండా కలుగుతోంది. పరమ ప్రశస్తవంతమైనటువంటి ఆశ్వీజ మాసంలో మనం ఉన్నాం. ఈ ఆశ్వీజ మాసంలోని నవరాత్రుల్లో అమ్మవారి దేవతా స్వరూపాన్ని విశేషంగా పూజించిన, లలితా సహస్రనామాన్ని విశేషంగా జపించిన, ధ్యానించిన అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవన గమనం ఉండబోతుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా Makara Rasi జాతకులు కనపడుతున్నాయి. ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి కూడా ఇదొక కారణం. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి, గోచారవశాత్తు ఉన్నటువంటి పరిస్థితుల్ని అనుసరించి రెండింటినీ క్రోడీకరించినప్పటికీ కూడా ఈ నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా యోగదాయకమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి విశేషవంతమైనటువంటి ఆశ్వీజ మాసంలోని అమావాస్య లాంటి పర్వదినం ఇది దీపావళి అమావాస్య. అమ్మవారి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమొందినటువంటి రోజు ఈ దీపావళి అమావాస్య నాడు కనుక అమ్మవారి స్వరూపానికి విశేషించి లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చేస్తూ దానిమ్మ ఫలాలు, దానిమ్మ పుష్పాలతో గనక అర్చన చేసే ప్రయత్నాన్ని చేస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చూడబోతున్నామంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కేవలం నరఘోష, నరదిష్టి, నరపీడల నుండి బయటపడగలిగితే చాలు, ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాల్ని Makara Rasi జాతకులు పొందుతారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.